నటుడు మంచి క్రేజ్ ఉన్న నటుడు అలాంటిది నందమూరి ఫ్యామిలీ ఇంకా కూడా జూనియర్ ఎన్టీఆర్ని అతని కుటుంబ సభ్యుల్లాగా ఓన్ చేసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది దీనికి ఏమన్నా రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు మీరు యాక్చువల్గా ఫ్యామిలీ వంశధారకుడు అంటారు కదా నేను చాలాసార్లు ఈ మధ్య నేనే ఒక్కడనే చెప్తున్నాను అలాగా ఇప్పుడు వంశధారకుడు అంటే ఎవరు ఎన్టీ రామారావుకి ఆయనకి పదకొండు మంది సంతానం కూతుర్లు అయితే కొడుకులు అయితే అంటే వాళ్ళకి పుట్టినోళ్ళే ఉండే ఎందుకు అనుకుంటా అనుకోవాలి కొంతమంది ఆల్రెడీ బతుకున్నారు ఎవరు సినిమా ఫీల్డ్ బాగా పైకి వచ్చిన వాళ్ళు ఎవరు బాలకృష్ణ నా ఉద్దేశం బాలకృష్ణే వంశోద్ధారకుడు అతను మర్చిపోయి జూనియర్ ఎన్టీఆర్ వంశోద్ధారకుడు అతను ఎందుకంటారు అసలు లెగసీ బాలకృష్ణ తీసుకున్నారు కృష్ణ అయిపోయిన తర్వాత కదా మా హడికో మనం ఈలోగా బాలకృష్ణ గురించి మాట్లాడే నేను ఒక్కడే మొదలుపెట్టాను వంశానికి ఉద్ధారకుడు చేసే ఓడిలో వాళ్ళంతమంది బ్రదర్సే హరికృష్ణ గారు కూడా నటుడే అదే మీకు ఆయన కంటిన్యూ చేయలేదు బాలకృష్ణ కంటిన్యూ చేశాడు చాలా బాగుండేవాడు చిన్నప్పుడు వాళ్ళ ఫాదర్కి బాగా నమ్మకం ఇతను చేస్తే బాగుంటుందని అక్బర్ సలీమ్ అనార్క్లని మొట్టమొడి ఇండిపెండెంట్ ఫిల్మ్ తీసాడు తోటి ఇంకా మంచి సినిమా మంచి దీప చాలా అందంగా ఉంటుంది అందులో అలా మంచి మంచి సినిమాలు తీశాడు యాక్చువల్గా అని చేత ఇతను అలా నిలబెట్టుకున్నాడు వాళ్ళ నాన్నగారు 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 అంటున్నారు ఓకేనా బికాజ్ రామారావు గారు డామినేటింగ్ క్యారెక్టర్ ఆయన డామినేట్ చేస్తే ఒప్పుకోడు దేవుణ్ణి కూడా అవసరం అవసరమైతే అదే మీకు సో అటువంటిది పైకి దిగొచ్చి ఇతను నిలబెట్టుకున్నాడు నిలబెట్టుకుని అలాగే పైకి వచ్చి అతనే బాలకృష్ణ తర్వాత వంశోధారంటే ఎవరంటే ఏం చెప్తా అప్పుడు తర్వాత టైం ఉందండి ఇప్పుడు నేను చెప్పకూడదు ఒక క్లారిటీ ఉంటుంది కదండి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని ఇతని వీళ్ళు పెళ్ళికి కూడా పిలవకుండా ఇతను హరికృష్ణకి పుట్టిన వాడే కాబట్టి వాళ్ళ కుటుంబంలో పుట్టిన వాటి లెక్క భారీ ఎవరైతే మనకంటే కన్నడ అమ్మాయి ఎవరు ఓకే అది వీళ్ళు పట్టుకొచ్చి ఇతని మీద ద్వేషంతో రామారావు గారి దగ్గరికి ఇతను ఏడెనిమిది సంవత్సరాల వరకు వెళ్ళలేదు తర్వాత బాలరామాయణం తీసి ఎంఎస్ రెడ్డి గారు ఎవరిని లెక్ట్ చేయడు ఆయన ఆయన తీసిన తర్వాత గురుశేఖర్ డైరెక్టర్లో డైరెక్షన్ తీసారు బాలయ్య ఇది అలా మంచి దంచి కొంచెం పెరుగుతూ బొద్దుగా బాగా తయారైన వ్యక్తికి ఎంత పెద్ద హిట్ అయిపోతాడో వాళ్ళు ఎవరు అనుకోలేదు ఎక్స్పెక్ట్ చేయాలి వీళ్ళ ఫ్యామిలీని సరిగ్గా చూసేవారు కదా అయితే రాధకృష్ణ గారికి అసలు ఫ్యామిలీ ఉంది కదా కళ్యాణ్ కళ్యాణ రామని వాళ్ళందరూ ఉన్నారు అంచేత్ జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళ మదర్ లాంటి వాళ్ళు ఇంకొక ఇద్దరు బుగ్గురు కూడా ఉండొచ్చు మాకు తెలియదు అని అంటారు తెలియకుని చెప్పకూడదు కానీ సో అతను మామూలుగా కొంచెం బొరటు బొరటోడు నాబోగుడు టైపు ఎవరు హరికృష్ణ మనిషి మంచోడు అయితే బొరట్టుగా ఉంటాడు అనమాట అదే మీకు స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్ ఫార్వర్డ్ బాగా ఉంచాడు అనమాట అదే వాళ్ళ నాన్నగారి అందరిని చూసి పెరిగాడు కాబట్టి సో ఈ జూనియర్ ఎన్టీఆర్ అనే అబ్బాయి ఇంత పైకి వస్తాడని ఎవరు ఊహించలేదు కానీ బాగుంటాడు రామారావులో ఉంటాడు అంత హైట్ ఉన్నా లేకపోయినా అని అందరూ గమనించి రామోజీరావు గారు సినిమా తర్వాత రాఘవేంద్ర గారు ఆ స్టూడెంట్ నెంబర్ వన్ అని వాళ్ళ అసిస్టెంట్ పెట్టే సినిమా రాజమౌళి ఆ విధంగా అన్ని సినిమాలు ఆడేస్తున్నాయి ఎన్టీఆర్ చూసుకున్నారు అందులోనూ అది వీళ్ళు తట్టుకోలేక మ్యారేజ్గా పిల్లగాండానో అలా పిల్లకుండా మనిషిగా చూసేవారు కదా అట్లా కానీ ఎంతవరకు రాఘేశ్వర గారు అన్న సామెత మీరు ఎంత హేట్ చేస్తే అంత పైకి వస్తారు కదా ఆ విధంగా ఇతను అలా పైకి వచ్చి పైకి వచ్చి లావుగా ఉన్నావు అన్నట్టు చాలా పాయింట్స్ మాట్లాడుకున్నాము వీటిల్లో ఎక్కువగా కర్మ కర్మసిద్ధాంతం పనిచేసి చాలా ఎక్కువ కనబడుతున్నాయి మీరు కర్మసిద్ధాంతం లేకుండా ఎలాగా ఇప్పుడు చాలా మంది చాలా ఉంది నా వీడియో తీసేమని అడుగుతున్నారు కొంతమంది కర్మ సిద్ధాంతం కొంచెం మా హాడే నేను ఇంక్లూడింగ్ ఆర్టీవీ రవిప్రకాష్ కూడా మరి కర్మ సిద్ధాంతం నువ్వు చేసే బట్టి మాట్లాడవలసి వస్తుంది నీ మీద కోపం ఎందుకుంటుంది నాకు నాకు భద్రశత్తు కాదు కదా అనిచేత నేను దాని గురించి ఎందుకు మారుతున్నా అది అసలు చెప్పింది నేనే ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఈ సిద్ధాంతం గురించి మాట్లాడుతుంటే ఇది కానీ కట్ చేస్తే నేను నీ మోఖం నాకు చూడను నీకు ఇంటర్వ్యూ ఇవ్వాలని అనివ్వండి అనమాట లాస్ట్లో మూడు నిమిషాలు మాట్లాడివ్వండి తప్పు చేయకండి హాని చేయకండి సహాయం కూడా చేయకండి హాని వాటికి చేయకండి అనివ్వండి సహాయం చేయడం మనసు రాదు మన వాళ్ళకి ఎటువంటి మనసు రాదు అంటే మనం ఏదో వీడియో పెట్టామనుకోండి లైక్ కొట్టాడు వాడికి బాధకరి గతం ఉంటాం పేరు వచ్చేద్దాం సబ్స్క్రైబ్ చేయడు చూసేస్తాడు గత కృష్ణ చూసి నేర్చుకోవాలి కానీ చెయ్యడు ఇది మనిషి యొక్క మనస్తత్వం వాళ్ళు అలాగే ఆర్ దేర్ ఆర్ లూజర్స్ అంటున్నారు ఫ్రస్ట్రేటెడ్ గ్యాంగ్ అయింది నేను నాకు తటస్థపడ్డ ప్రతిదీ లెక్ చేస్తాను అదేలేదు ప్రతీది ప్రతిదీ సబ్స్క్రైబ్ చేస్తాను వాడికి ఐదు వందలే ఉంటాయి అని కూడా విషయం బాగానే ఉందని ఈస్ దేర్ అది ఇది ఇది ఏం పోయింది నీ ఏమైనా పోయింది కంటెంట్ ముఖ్యం ఏదైనా కావచ్చు గా కంటెంట్ ఇప్పుడు నాకు పైకి రావడం కోసం సపోర్ట్ చేయాలి వాయిస్ బాగదు ఇది చేస్తారు కానీ అంటే కంటెంట్ బాగుంటుంది చేస్తాను నాకు పదిహేను వేలు కావాలని అడుగుతాడు నాకు పదిహేను వేలు ఈ వీడియోకి లైక్ కావాలి అంటాడు నేను మొట్టమొదటి కొట్టేస్తాను అదేనండి ఏం పోయిందట వాట్ ఈస్ దేర్ అని నేను ఊరిని చెప్తాను అందుకనే కర్మ సిద్ధాంతం గురించి ఎక్కువ పాళ్ళు మాట్లాడతాను ఈ జూనియర్ ఎన్టీఆర్ ఎఫ్ఐఆర్కి వచ్చేటప్పటికి ఇతను కావాలని అసూయతోటి ద్వేషంతో వాళ్ళు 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 చూపించుకున్నారు అంతే ఎవరు చూపించారో తెలియదు నాకు అప్పుడప్పుడు బాలకృష్ణ గ్రేట్లో ఉన్నాడు కాబట్టి అతను నువ్వు నాకు వద్దు అని కింద పెడతాడు ఎవడు రీల్స్లో నువ్వు నాకు వద్దు అని అన్నాడా ఎక్కడా అనలేదు అటు పెడతాడు పైన తమ్ములేను ఏంటి రీల్స్కి నువ్వు మాకు ఎప్పుడూ వద్దు ఎక్కడా అంట బాలకృష్ణ ఎక్కడ అనలేదు ఇతను అనుకోకుండా బాగా పైకి వచ్చాడు అతను ఒకప్పుడు తెలుగుదేశానికి కూడా వాడుకున్నారు కాకపోతే అక్కడ ఉన్న నిన్న మొన్న అరెస్ట్ అయిన కొడాల నాని ఉన్నాడు కదా అదే బా హరికృష్ణ గారు బా ఫ్రెండ్ ఇతని యొక్క ఆలనా చూసే వయసు ఉంది కాబట్టి చూసేప్పుడు చిన్నప్పుడు అదేందా ఆ ప్రకారంగా జగన్ పార్టీకి వెళ్తాడా ఇలాగ వెళ్తాడా అనే దాంట్లో మీమాంసలు తెలుగుదేశానికి రాకూడదు రాకుండా హెల్ప్ చేయాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ ఉంటుంది వస్తే వాళ్ళ అబ్బాయికి తప్ప కదా బయట సినిమా జ్ఞాపకం ఉన్నవాడు ఎవడో చిరంజీవి కంటే ఎత్తి ఎదుగుపోయినవాడు బాలకృష్ణ కూడా సరిపోడు ఎవరికి జూనియర్ ఎన్టీఆర్కి మనం అనుకున్నా లేకపోయినా మన ఇష్టం కాదు కదా నేను ఒకసారి కూడా కలలేదు అబ్బాయిని నేను ఊరినే చెప్ నాకు తెలిసి